రెండు శ్లోకాల్లో చెప్పినటువంటి ముఖ్య విషయం ఏంటి అంటే, సో ప్రధానంగా ఇంతకు ముందు 7వ శ్లోకము, 8వ శ్లోకము, తర్వాత 5వ శ్లోకంలో ఎవరైతే నన్ను స్మరిస్తారో వాళ్ళు అంత్యకాలము యందు నన్నే పొందుతారు, నన్నే పొందుతారు అని చెప్పారు. కానీ మీరు ఎలా ఉంటారు, మీరు అసలు మీ క్వాలిటీస్ ఏంటి అంటే ఏంటి, వాళ్ళ యొక్క గుణాలు ఏంటి, ఎలా ఉంటారు అని చెప్పేటువంటి సందర్భంలో ఈ రెండు శ్లోకాలు చాలా అద్భుతమైనటువంటి శబ్దావళితో ప్రత్యేకంగా ప్రతి ఒక్కదానికి కూడాను అన్ని విషయాలు అక్కడ కలిసే విధంగా ఈ రెండు శ్లోకాలు ఉంటాయండి. సో చూడండి, ముందు శ్లోకం చదువుదాం, తర్వాత మీనింగ్కి వెళ్దాం. సో ఈ రోజు మన క్లాస్ లో మనం 3 శ్లోకాలు చదవబోతున్నాం. నిన్నటి 2 శ్లోకాలు, ఈ రోజు ఒక్క శ్లోకం. సో 9, 10 అండ్ 11 ఈ 3 శ్లోకాలు మనం చదువుదాం. ఆ తర్వాత సామాన్యంగా క్లాస్ కంప్లీట్ అవుతుంది. సామాన్యంగా ఉంటుందండి, నేను అరౌండ్ కంప్లీట్ చేసేంత వరకు ఉంటుంది. ఆ తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఓకే, సో చూడండి. కవిం పురాణమనుశాసితారం అనోరణీయాం సమనస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమస పరస్థాత్. ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగ బలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషం ఉపైతి పురుషముపైతి దివ్యం. సో ఈ విధంగా ఈ రెండు శ్లోకాలు ఒక్కసారి ఎవరో ఒకళ్ళు నేను చదువుతాను, మీరు అనుసరించండి. మ్యూట్ అన్మ్యూట్ చేసుకొని మిగతా వాళ్ళంతా మ్యూట్ లోనే మిమ్మల్ని మీరు చదవాలి. సరే అండి?
హరే కృష్ణ. నేను చదువు.
ఓకే అండి, వెరీ గుడ్. చూడండి. కవిం పురాణమనుశాసితారం
కవిం పురాణమనుశాసితారం
అనోరణీయాం సమనుస్మరేద్యః
అణోరణీయాం సమనుస్మరేద్యః
సర్వస్య ధాతారమచింత్య రూపం
సర్వస్య ధాతారనుచింత్య రూపం
సర్వస్య ధాతారమచింత్య రూపం
సర్వస్య ధాతారమచింత్య రూపం
ఆదిత్యవర్ణం తమస పరస్తాత్
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
రెండో శ్లోకం. ప్రయాణకాలే మనసాచలేన
ప్రయాణకాలే మనసాచలేన
భక్త్యా యుక్తో
భక్త్యా యుక్తో.
యోగబలేన చైవ.
యోగబలేన చైవ.
భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్.
భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్.
సతం పరం పురుషముపైతి దివ్యం.
సతం పరం పురుషముపైతి దివ్యం.
ఓకే అండి, సరే అండి, అందరు చదివారని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు అర్థం, భావార్థం వైపు వెళ్దాము. ఇక్కడ ఈ రెండు శ్లోకాల్లో ఉన్నటువంటి గొప్పలైనటువంటి ఈ శబ్దావళిలో దగ్గర దగ్గర 9వ శ్లోకంలో 13 శబ్దాలు ఉన్నాయండి, 13 పదాలు. 10వ శ్లోకంలో 20 పదాలు దగ్గర దగ్గర ఉన్నాయి. సో వాటిని మనం ఏ విధంగా ఇక్కడ పదాలు అన్వయించుకోవాలనేది చూసేసి శ్లోకం అర్థం వైపు చూద్దాం. అయితే ఇక్కడ రెండో శ్లోకంలో ఏదైతే 10వ శ్లోకంలో మొదటి 3 పాదాలు ఉన్నాయో వాటిని ముందుగా అర్థం చేసుకోవాలి. ఆ తర్వాత మొదటి శ్లోకానికి, 9వ శ్లోకానికి వెళ్ళాలి. అక్కడ చెప్పినటువంటి అన్ని వర్ణనలు తీసుకొని లాస్ట్ లైన్ ఏదైతే ఉందో రెండో శ్లోకంలో, అంటే 10వ శ్లోకంలో అక్కడ చెప్పబడింది, ఎవరి అయితే ఈ ప్రయాణ కాలంలో వాళ్ళంతా భక్తియుక్తంతో భగవంతుని స్మరిస్తారో, భగవంతుడి యొక్క క్వాలిటీస్ చెప్పి వాళ్ళు అటువంటి భగవంతుణ్ణి, అటువంటి పరమ పురుషుణ్ణి పొందుతారు అని ఇక ఈ శ్లోకం యొక్క మీనింగ్. ఆ పరమ పురుషుడి యొక్క గుణాలు ఏంటి అనేది చెప్తున్నారు అన్నట్టు. చూడండి, ప్రయాణ కాలే అంటే పోబోయే ముందు, మనసా అచలేన, మనసా అచలేన అంటే మనస్సు అచంచలమైనటువంటి మనసుతో, భక్త్యా యుక్తో యోగ బలేన చైవ అంటే మనస్సు కూడాను, మనసు అచలనం, అచలనం అంటే ఏకాగ్రత చిత్తంతో మనస్సు ఉండాలి. అదే విధంగా భక్తి పూర్వకంగా ఉండాలి. ఇప్పుడు మీరు ఏకాగ్రతగా చేస్తున్నారు, కానీ చెయ్యాలని ఏకాగ్రతగా చేయటం, అక్కడ భక్తి లేదు, యుక్తి లేదు. భక్తి యుక్తుడై అచంచలమైనటువంటి మనసుతో భ్రువోర్ మధ్యే చ ఏవా ప్రాణం. ఓకే, భ్రువోర్ మధ్య ప్రాణం ఆవేశ్య సమ్యక్. ప్రాణశక్తి మనకి ఇప్పుడు రెండు కనుబొమ్మల మధ్యలో బొట్టు పెడతామండి. చెప్తారా ఎవరైనా బొట్టు ఎందుకు పెడతారు అక్కడ? ఎందుకంటే అక్కడ నేను ఇంకొక దగ్గర చదివాను, ప్రాణశక్తి ఉంటుంది. It means మీరు చెప్పారు శక్తి అని, it means ప్రాణశక్తి. సో ఆ ప్రాణశక్తికి మన ఆత్మ ప్రాణం, ఆపోవై ప్రాణ, ప్రాణం, మన ప్రాణం ఉన్నంత వరకే కదండి మనల్ని పేరు పెట్టి పిలుస్తారు, ఆ తర్వాత ఏమని పిలుస్తారో మనందరికీ తెలుసు. ఆజ్ఞ చక్ర, 7 చక్రాల గురించి మూలాధార దగ్గర నుంచి అది, తర్వాత ఈ శక్తి గురించి, ఆ రెండు కనుబొమ్మల మధ్య ఉండేటువంటి అక్కడ సమ్యక్ సంపూర్ణంగా ఆవేశ అంటే నిలిపి ఉంచటం ఆ ప్రాణాన్ని అంత్యకాలం యందు. నిన్న మనం ఏ విధంగా అయితే చర్చించుకున్నామో, ఎందుకంటే పోయే ముందు మొత్తం రీకాల్ అవుతుందండి లైఫ్. ఏం చేశాము, ఎలా చేశాము, ఎందుకు చేశాము అనేది ఏదైతే ఉంటుందో, మేబీ సమ్ టైమ్స్ మనం చూసేటువంటి సన్నివేశాలు, చూపించేటువంటి సిచ్యువేషన్స్ బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఇక పోయే ముందు అదే అంటాం కదా, ఆరిపోయే ముందు దీపానికి వెలుగు ఎక్కువ అని. సో అప్పుడు ఇంకా మొత్తం రీకాల్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, యాక్టివ్ టోటల్ గా బాడీ, ఈ బాడీలో ఉండేటువంటి పార్ట్స్ అన్ని కూడా యాక్టివ్ గా అయిపోతాయి. అన్ని రకాలైనటువంటి స్మరించుకోవడం ఇలాంటివన్నీ ఏదో జరుగుతుంటాయి. అయినా కూడాను అప్పుడు కూడాను ఆ ప్రాణాన్ని అక్కడ నిలిపి ఉంచి, ఆవేశ అంటే నిలిపి ఉంచి ధారణ చేసి, సంపూర్ణంగా ధారణ చేయటం. సమ్యక్ అంటే సంపూర్ణంగా ఎవరైతే ధారణ చేసి, యహ ఎవరైతే, యహ అనేది మనకి రెండో ఫస్ట్ శ్లోకంలో లాస్ట్ రెండో లైన్ లో రెండో సర్వస్య దాతారం కవిం పురాణం అనుశాసితారం అనోరణీయం అచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసపరస్తాత్ అనుస్మరేత్ అని అక్కడ దాకా ఆ శ్లోకంలో ఉండేటువంటి పదాలని మనం ఇలా సెట్ చేసుకోవాలి. ఇక చూడండి, సో ఈ విధంగా ప్రాణాన్ని ఆపి ఎవరైతే భగవంతుడిని స్మరిస్తారో అని చెప్పారు. ఆ భగవంతుడి యొక్క క్వాలిటీస్ ఏంటి ఫస్ట్ చూడండి. యహ సర్వస్య దాతారం, సర్వస్య అంటే అందరి యొక్క కర్మ ఫలాలకి అధినేత, దాతారం అంటే కర్మ ఫలాల యొక్క అధినేత, మన యొక్క కర్మని చేసేటువంటి ఫలాలు, కర్మ ఫలాలకు అధినేత అంటే చూడండి చాలా అద్భుతంగా చెప్పారు. సర్వస్య దాతారం కర్మ ఫలాల యొక్క దాత అధినేత, కవిం సర్వజ్ఞుడు. కవి అంటే ఏంటి? సర్వజ్ఞుడు, అన్ని విషయాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో సర్వజ్ఞుడు అని చెప్తాం. అదే విధంగా పురాణం, పురాణం అంటే ఏంటంటే అర్థం ప్రాచీనమైనటువంటి అనే మీనింగ్. అదే విధంగా అనుశాసితారం, ఎవరైతే అందరినీ శాసించేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి అంటే ఏంటి, విశ్వాన్ని తన అధీనంలో ఉంచుకొని శాసించేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన. అనోరణీయాం, అన అంటే సూక్ష్మమైనది, అనహ అంటే సూక్ష్మమైనటువంటి, అనహ అనీయాంశం, అన పరమాణువు, దాంట్లో మళ్ళీ అణువు, దాంట్లో ఇంకా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అంటే పరమాణువు అని మీనింగ్ తీసుకోవచ్చు. అచింత్య రూపం, అచింత్య రూపం అంటే మనము చింతించలేనటువంటి స్వరూపం. అచింత్యం అంటే చాలా గొప్పనైనటువంటి స్వరూపము, దివ్య రూపం కలిగినటువంటి వ్యక్తి. ఆదిత్యవర్ణం, ఆదిత్యవర్ణం అంటే అగస్త్యుడండి.
అగస్త్య మహాముని.
నాకు ఎమ్మటే పేరు గుర్తు.
అగస్త్య మహా.
అగస్త్యుడు. మీరు తిరుపతి వెళ్ళుంటే తిరుపతి నుంచి చంద్రగిరి వెళ్ళే రూట్ లో అగస్త్య ఋషి యొక్క ఇది ఉంటుంది అక్కడ. Okay, very good. So ఇక్కడ అద్భుతమైనటువంటి విషయాలండి రామాయణం మొత్తంలో రెండు విషయాలు. ఒకటి గాయత్రి మంత్రం, రెండు ఆదిత్య స్తోత్రం. ఈ రెండు చాలా అద్భుతమైనటువంటి విషయాలు. అక్కడ వచ్చేసి గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు విశ్వామిత్రుల వారు. ఎప్పుడు ఆయన యజ్ఞ నిర్వికల్పంగా జరగడం కోసం రామ లక్ష్మణుని తీసుకెళ్తారు. రామ లక్ష్మణులకి కర్తవ్యాన్ని ఉద్బోధిస్తున్నప్పుడు గాయత్రి ఉపాసన చేసి, అంటే చూడండి రెండు కూడాను ప్రాతకాలం యందు, ఉదయం యందు. ఆదిత్యుడు అంటే ఏంటి? ఆదిత్య వర్ణం అని ఇక్కడ చెప్పడానికి అర్థం ఏంటంటే, ప్రాతకాలం యందు మీరు సూర్యుని చూస్తే ఆ దివ్యమైనటువంటి రూపం ఏదైతే ఉందో, ఏమంటాం అరుణవర్ణం, అరుణోదయం అంటాం కదా, అరుణవర్ణం ఏదైతే ఉందో ఆ అరుణవర్ణం అంటే అంతలాగా ప్రకాశించేటువంటి గొప్పనైనటువంటి రూపం, దివ్యమైనటువంటి రూపం ఎవరు ఉన్నారు? భగవంతుడు, ఆ దివ్య పురుషుడు ఉన్నాడు. అతని యొక్క స్వరూపం ఎలా ఉందంటే సూర్యుని వలె ప్రకాశించేటువంటి జ్యోతిర్మయ స్వరూపం, జ్యోతిష్మంతుడు, అంత గొప్పనైనటువంటి స్వరూపం అని చెప్పడం అనే మీనింగ్ ఇక్కడ చెప్పబడింది. సో ఆదిత్య హృదయం మీరు చదువుతున్నారు కాబట్టి మంచిది. ఎవరైతే ఇంకా చదవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా చదివి, అక్కడ ఏం లేదండి. ఒకటి అగస్త్య మహాముని శ్రీరాముడికి ఉద్బోధించడం ఏంటంటే, నీ యొక్క సనాతన ధర్మాన్ని నువ్వు స్మరించుకో. ఆ సనాతనం ఏదైతే ఉందో అదే ఆ రహస్యం. శృణుగుహ్యం సనాతనం అని చెప్తారు. రామ రామ మహాబాహో శృణుగుహ్యం సనాతనం అని ఒక దగ్గర చెప్తారు. రాముడా, ఓ రామా, ఓ రామా, ఏమయ్యా నువ్వు ఒక్కసారే చెప్పొచ్చు. రామ రామ మహాబాహో అనే దగ్గర రామ ఇంకొకటి ఏదో రెండు లెటర్స్ అక్కడ పెట్టేసి చెప్పొచ్చు. కాశ్యం సనాతనం. సో ఈ విధంగా నువ్వు నీ యొక్క సనాతనమైనటువంటి గొప్పనైనటువంటి విషయం ఏదైతే ఉందో దాన్ని స్మరించుకుని ముందుకు వెళ్ళు అని చెప్పటం. అక్కడికి రాముడు, మనం పిలుస్తాం కదండి ఎవరినైనా పిల్లల్ని పిలిచినప్పుడు ఏమని పిలుస్తాం? ప్రేమగా ఆప్యాయంగా పిలిచేటప్పుడు 2 సార్లు పిలిపిస్తాం. అరే రారా చిన్న చిన్న రారా అని ఎలా చెప్తా ఉంటాం. సో ఆ విధంగా ఆదిత్య వర్ణం అంటే ప్రకాశమైనటువంటి వర్ణం, గొప్పనైనటువంటి వర్ణం అని ఇక్కడ చెప్పడం. ఇకపోతే తమస పరస్థాత్, తమస పరస్థాత్ అంటే ఏంటి? మోహాంధకారం అంటే తమస తమో గుణం కంటే పరస్థాత్ తమో గుణం కంటే అవతల, తమో గుణాన్ని వదిలేసినటువంటి వాళ్ళు, తమో గుణాన్ని కంటే ఆవల ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి పురుషుణ్ణి అనుస్మరే ఎవరైతే స్మరిస్తారో వాళ్ళు సహ తం, ఇంకా లాస్ట్ లైన్ సహ తం పరమం పురుషం దైవం దివ్యం ఉపైతి, పరమమైనటువంటి దివ్యమైనటువంటి పురుషుణ్ణి పొందుతారు ఉపైతి. సో యహ మనకి ఇక్కడ దగ్గర దగ్గర ఏ శ్లోకంలో చెప్పారండి? 8వ శ్లోకం కూడా అదే చెప్పారు. పరమం పురుషం దివ్యం యాతి. యాతి అంటే పొందుట, ఉపైతి అన్నా కూడా పొందుట అని. పరమం పురుషం దివ్యం అక్కడ కామన్ గా ఉంది, ఇక్కడ కామన్ గానే ఉంది. సో ఎవరైతే ప్రయాణ కాలం యందు నన్నే, నా యొక్క స్వరూపాన్ని స్మరిస్తారో అటువంటి వాళ్ళకి నేను నన్నే, అటువంటి వాళ్ళు నన్నే పొందుతారు అని చెప్పడం, అటువంటి వాళ్ళకి నా అనుగ్రహం ఉంటుంది అని ఇక్కడ ఈ రెండు శ్లోకాల్లో చెప్పారండి. సో ఇది ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం. ఇక్కడ ముందు శ్లోకం చెప్పారు కదండి, అభ్యాస యోగ యుక్తేనా అంటే అభ్యాసం చెయ్యాలి అన్నాడు. సో సామాన్యంగా నిన్న మనం చర్చించుకున్నప్పుడు ఏవైతే మనం ప్రతిదినం మన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఉదయం నుంచి సాయంత్రం దాకా ఫిక్స్ ఉంటాయి. ఈ కార్యక్రమాలు తప్పనిసరిగా చేయాలి. ఈ కార్యక్రమాలు కొన్ని అఫీషియల్ గా ఉంటాయి, అఫీషియల్ వర్క్స్ ఉంటాయి. అఫీషియల్ వర్క్స్ కూడా ఏముంటుంది, సమయానుగుణంగా వెళ్తూ ఉంటాయి. కానీ సడన్ గా కొన్ని మీటింగ్స్ వస్తాయి, సడన్ గా మీరు వేరే దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది, వేరే వేరే మీటింగ్స్ అని రావటము, లేకపోతే బంధువుల్ని కలవాలనుకోవటము, ఇలాంటివన్నీ ఏవో వస్తాయో వాటిని కూడా చేస్తూ చేస్తూ అభ్యాసం చేస్తూ చేస్తూ ఇక్కడ ప్రతి పనిలో కూడాను భగవంతుని స్మరించడం. ఏ విధంగా అయితే మీరందరూ ఇప్పుడు ఎప్పుడు హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ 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 అని చెప్తాం, ఓం నమ శివాయ అనుకుంటాం, ఓం నమో వెంకటేశాయ అనుకుంటాం. సో ఆదిత్యుని స్మరించుకోవడం, దక్షిణామూర్తి గారిని స్మరించుకోవడం, సో ఈ విధంగా ఎన్నైతే స్తోత్రాలు ఉన్నాయో ఆ స్తోత్రాలు చదువుతాం. సో అదే విధంగా భగవంతుని మీద శ్రద్ధ ఉండడం. ఇక ఈ జీవితానికి నాకు మీరిచ్చింది చాలా ఉంది, ఇక నేను నా తరపు నుంచి నేను కూడా కొంచెం సమాజం కోసం ఇవ్వాలి. నా కోసం నేను చేసుకున్నాను చాలా, నాతో పాటు 10 మంది, ఆ 10 మంది ఇంకా 10 మంది, అలా అలా ఈ సమాజం యొక్క నిర్మాణం చేయాలి. ఆ విధంగా మనం ఆదర్శపూర్ణంగా ఉండాలి అని చెప్పడమే ఇక్కడ ముఖ్య ఉద్దేశం. అంతేకాలం యందు మనం ఇక ఏమంటుంది నిజంగా చెప్పాలి అంటే అండి, ఎవరైతే మంచి కర్మలు చేస్తారో, మంచిగా ఉంటారో వాళ్ళు ఎటువంటి బెడ్ల మీద ఉండరు, ఎటువంటి ఇంట్లో వాళ్ళని సతాయించరు. సింపుల్ గా హ్యాపీగా వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉంటుందంటే, ఒక చెట్టుకి ఏమంటాం, పూసిన పువ్వు నుంచి వచ్చినటువంటి పండు ఏదైతే ఉందో పండిన తర్వాత, బాగా పండిన తర్వాత కింద పడిపోతుంది కదా. ఏదైతే పండనేది ఉంటుందో అది అలానే ఉంటుంది, అతుక్కుపోయి ఉంటుంది. పండిన తర్వాత కింద పడిపోతుంది. కలాం గారు మీరు చూడండి, ఏపీజే అబ్దుల్ కలాం గారు జూలై దగ్గర దగ్గర జూలై మంత్ లో చనిపోయారు. ఆయన కూడా పిల్లల మధ్యలో, ఆయన ఎప్పుడు స్టూడెంట్స్ కి చాలా గొప్పనైనటువంటి ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి కూడాను ఎక్కడ చనిపోయారు? స్టూడెంట్స్ మధ్యలోనే. అది కూడా అక్కడ కూడాను ఒక మీటింగ్ లో ఆయన పిల్లల్ని ఉద్దేశించి, అంటే స్టూడెంట్స్ ని ఉద్దేశించి ఉద్బోధన చేయడానికి వెళ్ళారు. ఉద్బోధన చేస్తూ చేస్తూనే కుప్పకూలారు, పడిపోయారు. ఆ తర్వాత ఆయన కూడాను దేహాంతం అయిపోయింది. ఇకపోతే రీసెంట్ గా ఒక 2 years back చాలా గొప్పనైనటువంటి నటుడు ఎవరు? Kannada super star Puneeth Raj Kumar, PRK, ఇతను కూడా, ఈయన కూడాను చాలా గొప్పనైనటువంటి పనులు చేశారు. అది ఆయన చనిపోయిన తర్వాత ప్రపంచానికి తెలిసింది. గోవులకు సేవ చేయడం కానీ, అక్కడ ఉన్నటువంటి అనాథ ఆశ్రయాలకు కానీ, పెద్దవాళ్ళని కానీ, వాళ్ళందరికీ చాలా ఫండ్ ఇవ్వడం కానీ అతను సంపాదించింది. సో సంపాదించడం అందరూ చేస్తారండి. సంపాదించిన దాన్ని కరెక్ట్ టైంలో ఎవరికి మనం ఎక్కడ సదుపయోగం చేయాలో ఆ సదుపయోగం చేసే వాళ్ళు గొప్పనైనటువంటి. ఆయన కూడా అంతే, మార్నింగ్ ఏదో ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ సంథింగ్ స్టెప్స్ నుంచి దిగుతూ దిగుతూ కుప్పకూలిపోయారు. కుప్పకూలిన విత్ ఇన్ షార్ట్ టైం 4 గంటల కంటే ఎక్కువ బతకలేదు. సో ఇటువంటి గొప్పనైనటువంటి వాళ్ళ యొక్క మరణం ఎలా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది. ఎంత అద్భుతంగా అంటే ఇంకా చెప్పలేము. చూడండి నెక్స్ట్ శ్లోకం, పదాలు ఉన్నాయండి. ఒకసారి నేను మళ్ళీ పద విభాగం చేసి చదువుతాను, మీరు బాగా శ్రద్ధగా వినండి. ఆ తర్వాత మనం శ్లోకం పఠనం చేద్దాం. యత్ అక్షరం వేద విదః వదంతి విశంతి యత్ యతయః యద్యతయః యద్యతయో వీతరాగాః యత్ ఇచ్చంతః బ్రహ్మచర్యం చరంతి తత్ తే తత్థే పదం సంగ్రహేణ ప్రవక్షే అని చెప్పబడింది. సో ఈ శ్లోకంలో ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బ్రహ్మతత్వం గురించి చెప్పబడింది. సో మన ఫస్ట్ క్వశ్చన్ కి ఆన్సర్ ఏ విధంగా అయితే చెప్పారో దానికి కంటిన్యూషన్ గా బ్రహ్మ తత్వాన్ని గురించి, బ్రహ్మాన్ని గురించి నేను ఇక్కడ మీకు సంక్షిప్తంగా చెప్తాను అర్జున అని కృష్ణుడు ఇక నెక్స్ట్ శ్లోకాల్లో బ్రహ్మతత్వం గురించి చెప్తారు. సో దానికంటే ముందు ఏమైంది, ఆ బ్రహ్మతత్వం ఏంటిది అనేది చెప్పడానికి మొదటి 3 పాదాల్లో ఏవైతే ఉందో ఆ బ్రహ్మతత్వం గురించి చెప్పబడింది. సో ఇక్కడ ఎవరెవరు ఏం చేస్తారనేది చూద్దాం. దానికంటే ముందు శ్లోకం చదువుదాం. నేను ఒక 2 సార్లు చదువుతాను, మళ్ళీ మీరు ఒకసారి చదవండి. ఒకళ్ళు నాతో పాటు అనుసరించండి, మిగతా వాళ్ళంతా చదవండి. ఆ తర్వాత అర్థం చూద్దాం. ఓకే అండి, వెళ్దామా? చూడండి. సో ఇక్కడ ముగ్గురు గురించి చెప్పారు, 3 విషయాలు చెప్పారండి ఈ శ్లోకంలో. అటువంటి ఆ బ్రహ్మతత్వం ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరు ఏంటి అనేది చెప్పారు. చూడండి, ఫస్ట్ పాదంలో యత్ అక్షరం వేద విధ వదంతి. వేద విధ అంటే వేదజ్ఞులు, వేదం తెలిసినటువంటి వ్యక్తులు. యత్ దేనిని, అక్షరం అవినాశమైనటువంటి పురుషుణ్ణి, ఏదైతే వినాశనం లేనటువంటి పురుషుడు ఎవరైతే ఉంటారో, అంటే నష్టం కానటువంటి పురుషుడు ఎవరైతే ఉంటారో ఆ పురుషుడి గురించి వాళ్ళు ఏదైతే చెప్తారో, యత్ అక్షరం ఏ బ్రహ్మతత్వాన్ని అంటే ఏ వినాశనం లేనటువంటి వ్యక్తిత్వాన్ని అక్కడ పురుషుని గురించి చెప్తారో, ఎవరు చెప్తారు? వేదజ్ఞులు, వేదం తెలిసినటువంటి వాళ్ళు చెప్తారో. తర్వాత రెండోది విశంతి యతయః వీతరాగాః. విశంతి ఎవరైతే, it means యత్, యత్ అంటే మళ్ళీ దేనిని, యతయః, యతయః అంటే ఎవరైతే అన్నిటిని వదిలేశారు, వీతరాగాహ అంటే అన్ని రకాలైనటువంటి రాగాలు, రాగాలంటే ఇచ్చలు, కోరికలు ఏవైతే ఉన్నాయో, విషయాసక్తి శూన్యులైనటువంటి యతులు, యతులు అంటే మనకి ఇప్పుడు చూస్తుంటాం కదండి, ఏమంటారు, పెద్ద సన్యాసులు అండి. అవును, అటువంటి సన్యాసులు దేని యందు ప్రవేశించడానికి, విశంతి అంటే ప్రవేశించడం, దేని యందు ప్రవేశించడానికి చూస్తారో అటువంటి సన్యాసులు, సన్యాసులు దేని యందు ప్రవేశించాలని చూస్తారో దాన్ని యత్ ఇచ్చంతః బ్రహ్మచర్యం చరంతి, బ్రహ్మచర్యం ఇచ్చంతః యత్ చరంతి అంటే ఎవరైతే జిజ్ఞాస ఎక్కువయ్యి తెలుసుకోవాలని, ఏ విషయం గురించి అయితే తెలుసుకోవాలని కోరుకొని బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారో, చరంతి అంటే పాటించడం, పాటిస్తారో, తత్ అటువంటి ఆ పదం, ఆ పదం ఏదైతే ఉందో బ్రహ్మ పదాన్ని తే నీకు, తే అంటే నీకు, సంగ్రహేణ సంక్షిప్తంగా ప్రవక్షే చెబుతాను. అంటే వేద విజ్ఞులు చెప్పినటువంటి బ్రహ్మతత్వాన్ని సన్యాసులు బ్రహ్మతత్వంలోకి ప్రవేశించబోయే బ్రహ్మతత్వం గురించి అయితే వాళ్ళు ప్రవేశించాలని దేని గురించి అయితే ఆలోచిస్తారో దాన్ని, అదే విధంగా ఎవరైతే ఇచ్చంగా అంటే వాళ్ళ ఇచ్ఛానుసారంగా వాళ్ళ ఇష్టానుసారంగా దేని గురించి అయితే తెలుసుకోవాలని బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారో అటువంటి బ్రహ్మతత్వాన్ని నేను నీకు సంక్షిప్తంగా వివరిస్తాను అని చెప్పడమే ఈ యొక్క శ్లోకం యొక్క భావం. అంతే అండి. సో బ్రహ్మతత్వాన్ని గురించి చెప్తాను అని చెప్పి ఆ బ్రహ్మతత్వానికి ఉండేటువంటి ఎవరెవరైతే ఏ విధంగా అయితే దాన్ని స్వీకరిస్తారని చెప్పడానికి చెప్పినటువంటి శ్లోకం ఏదైతే ఉందో అదే 11వ శ్లోకం అండి. దగ్గర దగ్గర ఈ శ్లోకంలో 17 శబ్దాలు ఉన్నాయండి. సరే అండి.
Okay sir.
So మళ్ళీ ఒకసారి శ్రద్ధగా వినండి. ఏ వినాశనం లేనటువంటి అక్షర పురుషత్వాన్ని అంటే వినాశనం లేనటువంటి పురుషత్వం గురించి ఏ వేద విజ్ఞుడు చెబుతారో అదే విధంగా సన్యాసులు అన్నిటిని వదిలేసినటువంటి సన్యాసులు దేనిని పొందాలనుకుంటారో అదే విధంగా ఎవరైతే ఏమంటారు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ ఏ విషయాన్ని అయితే తెలుసుకోవాలనుకుంటారో ఆ విషయం తెలుసుకోవడం కోసం బ్రహ్మచర్యాన్ని పాటిస్తారో, అటువంటిదైనటువంటి ఈ ముగ్గురు ఏదైతే చేస్తారో అదేంటంటే బ్రహ్మతత్వం, బ్రహ్మాన్ని గురించి తెలుసుకోవడం. పదం అని చెప్పారు కదండి, తత్త తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యామి. అటువంటి ఆ బ్రహ్మతత్వాన్ని, ఆ పదాన్ని, అంటే ఆ బ్రహ్మతత్వం గురించి నేను నీకు సంక్షిప్తంగా చెబుతాను అని ఈ శ్లోకంలో బ్రహ్మతత్వాన్ని గురించి మాత్రమే చెప్పబడింది. సరేనండి. సో మీరంటే ఆఫ్ the almost అందరూ లేడీస్. గృహిణి గృహం ఉచ్యతే అంటారు. అంటే గృహిణి ఎవరైతే గృహంలో ఉండేటువంటి ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళని గృహం అంటారు. గృహం అంటారంటే మీరు ఏ విధంగా అయితే డిసిషన్స్ తీసుకుంటారో, మీరు ఏ విధంగా అయితే వండి పెడతారో ఆ విధంగా మీ పరివారం నడుస్తుందండి. వేదాంత శాస్త్రంలో ఉపనిషత్తుల్లో ఒక విషయం చెప్పారు, అన్నం హి మనహ. అన్నం హి మనహ అంటే మన మనసు మనం తీసుకునేటువంటి ఆహారం మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే మనం వండే అన్న విధానం ఏదైతే ఉందో, అన్నం పండించే దగ్గర నుంచి అండి, అది పుట్టే దగ్గర నుంచి అది మన పొట్టలేకి వెళ్ళేంత వరకు దాని మీద ఉండేటువంటి భావాలన్నీ, ఆ భావాల యొక్క స్వరూపమే మన యొక్క వ్యవహారం అండి. సో గృహిణి గృహం ఉచ్యతే. సో మీ అందరికీ ఈ విషయాలు ఎందుకు చెప్తున్నాను, మీరందరూ కూడా ఇంట్రెస్ట్ గా చదువుతున్నారు కాబట్టి మీరు ఇంకా కొంత శ్రద్ధగా తీసుకొని ఈ శ్లోకాలు వచ్చేటువంటి కాన్సెప్ట్స్ ఏదైతే ఉందో మీరు రాసి పెట్టుకోవాలి. రాసి పెట్టుకుంటే రేపటి నాటిన మీరు సందర్భానుగుణంగా మీరు ఇప్పుడు చదువుతున్నారు, చాలా గొప్పనైనటువంటి విషయం ఇది. ఎంత అద్భుతమైనటువంటిదంటే మీ పనులు చేస్తూ మీరు చదువుకుంటున్నారు భగవద్గీత చదవడం, దీని వెనక ఎవరి ప్రోత్సాహం ఉంది అనేది అది పక్కన పెట్టొచ్చు. ఎందుకంటే ప్రోత్సాహం చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, లైక్ ఝాన్సీ గారు లాగా చాలా మంది. కానీ దానితో పాటు మీరు దాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళటం మార్గం ఏదైతే మీరు ఎంచుకున్నారో అది చాలా గొప్పనైనటువంటి విషయం. మీరు ఇంకా దీని మీద ఇంకా కొంచెం శ్రద్ధ పెట్టి 4 సార్లు అద్దం ముందు ప్రాక్టీస్ చేస్తే ఈ గొప్పనైనటువంటి వేదాంతులు ఎవరైతే ఉన్నారో ఆశ్రమాలు నడిపించే వాళ్ళు ఎలా అయితే భాషణం చేస్తారో అండి, ఎలా అయితే వాళ్ళు స్పీచెస్ ఇస్తారో అంతకంటే గొప్పనైనటువంటి స్పీచెస్ మీరు ఇవ్వగలరు. సో దానికి తగినట్టు మీరు మంచి వక్తలుగా తయారవ్వాలని నా ఆకాంక్ష, నా కోరిక. దానితో పాటు నా దగ్గర 2-3 చిన్న చిన్న ఏమంటారు ప్లానింగ్స్ ఉన్నాయి, అవి కూడా మీకు తొందరలో షేర్ చేస్తాను మీతో పాటు. మీకు మీ చేత ఇంకా కొంచెం నేను ఏమంటారు like yoga teacher, fitness teacher అయితే ఏ విధంగా అయితే వర్కౌట్ చేయిస్తారో, యోగా అభ్యాసాలు ప్రాక్టీస్ చేయిస్తారో, అదే విధంగా బీయింగ్ ఏ టీచర్, ఒక సంస్కృత అధ్యాపకుడిగా సంస్కృతంలో ఉండేటువంటి కొన్ని గొప్పనైనటువంటి టెక్స్ట్ బుక్స్ ఉన్నాయండి, వాటిని సమాజానికి తీసుకువెళ్ళాలి. అది నా ఒక్కడి వల్ల అయితే అవ్వదు. సో మీరు దాంట్లో మీరు పాల్గొన్నారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ విషయాలకు సంబంధించి నేను ఆల్రెడీ ఝాన్సీ గారితోను, సునీత గారితోను, ఇంకొక ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళతో చర్చించాను. సో తర్వాత మీ అందరితో మళ్ళీ చర్చిస్తాను. మీరందరూ దీనికి యాక్సెప్ట్ అంటే ఝాన్సీ గారికి మెసేజ్ చేయండి. ఇంకా కొన్ని టెక్స్ట్ బుక్స్ లైక్ కౌటిల్య అర్థనీతి, చాణక్య నీతి సూత్రాలని ఉన్నాయి. తర్వాత భర్తృహరి నీతి శతకాలని ఉన్నాయి. సుందర పాండే గారి నీతి ద్విషష్టిక అని ఉంది. తర్వాత పంచతంత్ర కథలు, హితోపదేశ కథలు మీరు చదవాలి. మీరు చదివితే, మీరు అర్థం చేసుకుంటే, మీరు దాన్ని మీ శరీరంలోకి మీ మనసు ద్వారా త్రికరణ శుద్ధిగా స్వీకరిస్తే మీ యొక్క పరివారం, మీ యొక్క కుటుంబం సంపూర్ణంగా మారిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో విలువలు తగ్గిపోతున్నాయి. పిల్లలు స్టూడెంట్స్ కరెక్ట్ గా ఉండట్లేదు. సో పిల్లలు ఓన్లీ టీచర్స్ యొక్క బాధ్యతే కాదు, మన యొక్క తల్లిదండ్రుల యొక్క బాధ్యత కూడా. మీ పిల్లల్ని మీరు సన్మార్గంలో తీసుకువెళ్ళాలి, వాళ్ళ చేత సమాజాన్ని పరివర్తన చేయాలి, సమాజంలో మార్పు తీసుకొని రావాలి. అది నా యొక్క ఆశయము, కోరిక. సో దీనికి మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటాను. రేపటి నాటిని 3 శ్లోకాలు చదువుకొని మనం మిగతా నెక్స్ట్ భగవద్గీత అయిపోయిన తర్వాత, ఈ 8వ అధ్యాయం అయిపోయిన తర్వాత నా దగ్గర ఉన్నటువంటి ఏవైతే ప్లాన్స్ ఉన్నాయో నేను మీ అందరితో షేర్ చేస్తాను. అందులో నుంచి మీరు ఏది చదవగలుగుతారో అవి మీరు తీసుకోండి, మిగతావి మిగతా వాళ్ళకి ఇస్తాం. టెక్నికల్ సపోర్ట్ కూడా కావాలి, కంటెంట్ సపోర్ట్ కూడా కావాలి. ఆ విధంగా మనం ముందుకు వెళ్దాం. సరేనా అండి?
జై.
జై శ్రీ.